నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 సెప్టెంబర్ 2025 సోమవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. నిన్న రాత్రి 10 గంటలకు వచ్చిన సార్, మీ అందరి దయ వల్ల క్షేమంగా రీచ్ అయినా. మళ్ళా 7వ తారీఖు నాడు గ్రహణం ఉంది. గ్రహణం అయిపోయిన తర్వాత వెళ్తా ఢిల్లీ. మళ్ళీ వెళ్తే ఒక వారం రోజులు అటే. అయితే నిన్న మొన్న చాలామంది పాపం ఢిల్లీ వచ్చి కాల్స్ చేసి, ఒకళ్ళు మదనపల్లి, చిత్తూరు జిల్లా వాళ్ళు ఏదో ఆన్లైన్లో ఫార్చునర్ చూసారంట. 12,75,000 పెడితే 17 మోడల్. వాడు బండి లొకేషన్, ఫోటోలు, ఆర్సీ కార్డు అన్నీ ఇస్తే వీళ్ళు ఇక్కడనే మొత్తం టాలీ చేసుకొని నేను ఓనర్నే మాట్లాడుతున్నా అంటే పాపం మనోళ్ళు పోయిర్రు. ఆడదాకా పోయిన తర్వాత అన్ని నేను బయలుదేరి గ్వాలియర్ ఆ టైంలో వాళ్ళు ఫోన్ చేసిర్రు, మేము రేపు ఢిల్లీ వస్తున్నాం మీరు ఉంటారంటే, లేదండి నేను ఆల్రెడీ వెళ్ళిపోయినా, ఒకవేళ మీరు వస్తే మీకు ఏమైనా బండ్లు కావాలంటే మేము చూపెడతా అని చెప్పినా. వాళ్ళకి నాకు ఈ విషయం ఏం చెప్పాలి ఈ స్టోరీ. కానీ వసంత్ ఈ బండి సైడ్కి జరుపుద్దాం, బండి ఇటు తీరా, నాకు నాలుగు ఎకరాలు నువ్వు అటు సైడ్ ఒత్తి పెట్టినావు. అయితే వాళ్ళు 12,75,000 పెడితే పాపం నమ్మి ఢిల్లీ పోయారు. ఢిల్లీ పోతే అక్కడ 12,75,000 చెప్పిన బండి ఉంది, పోయి చూసుకున్నారు, డీలర్ తోటి మాట్లాడుకున్నారు. కానీ వాళ్ళ ఎవరైతే వీళ్ళతోటి మాట్లాడిరో బండి అటు నాకు ఎక్కరాదు రా, ఆ ఒత్తి పెట్టి ఇటు నుంచి ఎక్కి బండి ఇద్ది ఇప్పుడైతే ఇద్ది. అయితే వాళ్ళ ఎవరైతే బ్రదర్ ఉంటాడో ఆయన వచ్చి అది 22 లక్షలండి, మా వాడు 12 లక్షలు 10 లక్షలు తక్కువ వేసి పెట్టిండు ఆన్లైన్లో, నేను కూడా చూసుకోలేదని చెప్పారు. అయితే ఇట్లా పాపం మన తెలుగు వాళ్ళు చాలామంది ఢిల్లీ దాకా పోయి మోసపోతుర్రు. నేను చాలా వీడియోలలో చెప్తా, వాళ్ళు బయలుదేరడానికి ముందు నాకు దాని డీటెయిల్స్ పెట్టినా నేను నా మనిషి అక్కడ ఉంటాడు, నేను ఆయనకు ఫోన్ చేస్తే పోయి చెక్ చేస్తుండే, విషయం ఏందో బయటవాడు. మీరు ముగ్గురు మనుషులు ఫ్లైట్ ఎక్కిపోయి ఫ్లైట్ టికెట్ ఎంత తక్కువ లేకున్నా 5-6 వేలు ఉంటుంది, అవి ఒక 20,000, మళ్ళీ ఒకరోజు లాడ్జ్ తీసుకొని పండాలి అవి ఒక 2,000, తిండి తికానా టైము ఇవన్నీ చూసుకోవాలి కదా సార్. మోసం చేసేటోడు ఏముంది, మస్తు అబద్ధాలు చెప్తాడు. ఇప్పుడు జెన్యున్గా మనకు నాలెడ్జ్ ఉంటుంది కదా సార్. 17 మోడల్ అంటే లేటెస్ట్ షేప్ బండి అది. ఓల్డ్ మోడల్స్ మీకు 15, 16 మోడలే అక్కడ ఢిల్లీలో 12, 13 లక్షలకు అమ్ముతారు. న్యూ మోడల్ బండి ఆ రేట్లు అమ్ముతుండంటే అయితే ఏదైనా ప్రాబ్లం అయి ఉండాలి, లేకపోతే దొంగ బండి అయి ఉండాలి, యాక్సిడెంట్ అయి ఉండాలి, ఇవన్నీ ఉంటాయి. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్నంత మాత్రాన రేట్ అదే కరెక్ట్ అని ఎట్లా తెలుస్తుంది సార్? వాడు ఏం చేసిండంటే మిమ్మల్ని అంత దూరం రప్పించుకున్నాడు, మీతోటి మంచిగా మాట్లాడిండు. ఆడికి వచ్చినాక మీరు ఎంతకో ఇంత కొంటారని డిసైడ్ అయ్యిండు కాబట్టి ఆడికి వచ్చినాక వేరే మనిషిని అందులో ఇన్వాల్వ్ చేసిండు, ఎంటర్ అయ్యిండు, వేరేటోడు ఎంటర్ అయ్యి అది మా వాడు మిస్టేక్ రేట్ పెట్టిండు సార్, అసలు రేట్ అది కాదు, అసలు రేట్ వేరే ఉంటుంది అని మళ్ళీ మీకు చెప్పినాక మీరు అప్పుడు నాకు ఫోన్ చేసి, అది కూడా నాకు ఎట్లా చేసిరంటే నేను మదనపల్లెకు చాలా వెహికల్స్ ఇచ్చిన ఒక సార్ తోటి, ఆ సారు ఇక వాళ్ళకు ఎట్లా రిలేషన్ మరి ఏందో తెలియదు, ఆయన చెప్పిండంట ఇట్లా రక్కనే ఢిల్లీలో రమేష్ ఉంటాడంటే ఆయనే నాకు ఫోన్ చేస్తే నేను ఆల్రెడీ బయలుదేరిన సార్ వెళ్ళిపోయినా అని చెప్తే అప్పుడు ఈ స్టోరీ బయటపడ్డది. పాపం ముగ్గురు మనుషులు అంత దూరం పోయి డబ్బులు వేస్ట్ చేసుకున్నారు. ఇప్పుడు నన్ను బండి చూడమంటారు కానీ నేను కమిషన్ ఇస్తేనే అక్కడ మీకు బండ్లు చూపెడతా సార్, లేకపోతే మన వాళ్ళు ఏం చేస్తారంటే నేను చూపెట్టిన బండే కొంకపోతారు కానీ నేను చెప్పినప్పుడు కొంకపోరు. నెక్స్ట్ డేనో మరో 2-3 రోజుల తర్వాతనో వేరే వ్యక్తిని పంపించి దాన్ని డీల్ చేసి కొనుక్కొని పోతారు. డీలర్ కూడా తెలియదు కదా మీ వాడు అని ఆ క్యాండిడేట్ అని. డీలర్ అందరు కూడా మంచోళ్ళు ఉండరు కదా, నాకు కమిషన్ ఇచ్చుడు అవుతుందని వాడు కూడా చెప్పకపోవచ్చు. అందుకోసమే మీరు ఆడదాకా వేరు కాబట్టి మీకు బండి కావాలంటే నేను 10 బండ్లు కాదు 20 బండ్లు చూపెడతాను. మీరు నచ్చదాకా మీ ఎంబడి నా మనిషి తిరుగుతాడు, ఒక కార్లో కూర్చుని పెట్టుకొని అందులో ఇంత పెట్రోల్ డీజిల్ పోయిర్రి మిమ్మల్ని ఎక్కించుకొని తిరుగుతాడు. కానీ మీరు కమిషన్ ఇస్తేనే మేము బండ్లు చూపెడతాం. ఉట్టిగా మీ ఎంబడి టైం అంతా ఇడిచిపెట్టుకొని తిరగమంటే తిరగలేం సార్. ఎవరికైనా సమయం ఇంపార్టెంటే. మీరు అంత చిత్తూరు జిల్లా నుంచి అంత దూరం రావడానికి మీకు ఎంత సమయం పట్టింది? నువ్వు కొద్దిగా అయినాక ఫార్చునర్ వేసుకొని రా, నేను ఫోన్ చేస్తాను. మీకు ఎంత సమయం పట్టింది, ఎంత డబ్బు ఖర్చు అయింది, అవన్నీ చూసుకోవాలి కదా సార్. ఇప్పుడు నేను అంత దూరంకి వెళ్ళి మీరు వచ్చి మీరు డబ్బుల కోసం బండి కోసం ఎట్లయితే తిరుగుతారో అక్కడ మీకు కూడా సమయం డబ్బు రెండు ఖర్చు అవుతాయి. అప్పుడు నేను పైసల కోసమే పని చేస్తున్నా, మీరు 10 రూపాయలు తక్కువ వస్తుందని ఆడదాకా వచ్చిర్రు. మీకు పేపర్లు ఇచ్చే జిమ్మదారు తీసుకుంటాం, మీరు బండి కొనిస్తాం, బండి మీరు బై రోడే ఇంటి దాకా తీసుకుపోయేదాకా గ్యారంటీ ఇస్తాం. ఇంజన్ ఏడ తోవల కూర్చున్నా మీరు బండి తీసుకొచ్చి రిటర్న్ ఇవ్వచ్చు. అవి అంత కెపాసిటీ ఉంటుంది మాది. ఉట్టుట్టిగా టైంపాస్గా మీరు నేను ఢిల్లీలో ఉన్నాను బండ్లు చూపెట్టు, నాకు నచ్చితే కొనుక్కుంటా లేకపోతే లేదు, నచ్చదాకా నేను ఎంబడి తిరగలేను కదా సార్. మీకు నచ్చాలంటే ఒక రోజంతా నా టైం ఇడిచి పెట్టుకొని తిరగాలి. నేనే కాదు మా అబ్బాయి కూడా మీ ఎంబడి తిరగాలి. నేనంటే ఇప్పుడు ఇంటికి వచ్చిన కానీ మా అబ్బాయి కూడా ఎంబడి తిరగాలి. ఎంబడి ఆడేందుకు తిరుగుతారు సార్, అని సమయం అంతా వేస్ట్ చేసుకుంటాడు మీ ఎంబడి తిరిగి కాదు కదా. అందుకోసమని మీరు ఖచ్చితంగా కారు కొనేది ఉంటే టోకెన్ అమౌంట్ కొట్టుర్రి, మీకు లొకేషన్ పెడతాడు, పోర్రి, కార్లు ఎక్కించుకుంటాడు. మీరు క్యాబ్లో కూడా పోకుర్రి, కారు ఉంది, కార్లు ఎక్కించుకుంటాడు మనోడే తెలుగోడు. మీరు ఎన్ని బండ్లు చూస్తారు చూడండి మీ దమ్ము. మీకు బండి నచ్చదాకా మీకు బండ్లు చూపెడతాడు. మీకు ఎప్పుడైతే బండి ఫైనల్ అవుతుందో, మీకు బండి ఫైనల్ అయినాక అప్పుడు మీరు వాళ్ళకి అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరి, మా వాడు బండిని మీకు డ్రైవర్, ఒకవేళ మీకు డ్రైవింగ్ రాకపోతే డ్రైవర్ని కూడా అరేంజ్ చేస్తాం, ఇబ్బంది లేదు. అట్లా ఉంటుంది సార్ మా పని. ఒక్క నిమిషం.
సార్, అది సంగతి. తప్పుగా ఏమనుకోకుర్రి, నేను ఉన్న విషయం క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టే చెప్తున్నా. అరే ఈ అమ్మాయి నీకు జామ్ బాగుంది, ఈడు బండే చూపెట్టలేదు, ఫస్టే పైసలు అడుగుతుర్రు అనుకోకుర్రి. నా డ్యూటీ అది. ఎందుకంటే నేను ఆల్రెడీ నాకు బొడుసులు వచ్చినాయి. మన వాళ్ళు ఎంతోమందికి సరే అంత మన తెలుగు వాళ్ళే కదా అని కార్లు చూపెడితే అదే కార్లు కొనకపోయిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు, కేవలం నాకు ఇచ్చే కమిషన్ గురించి. అట్లా అందుకోసమే మేము పని బరాబర్ చేస్తాం, పైసలు బరాబర్ తీసుకుంటాం సార్. అంతకు మించి వేరేం లేదు. మీకు గిట్ట ఖచ్చితంగా కారు కొనే ఆలోచన ఉంటేనే నాకు కాల్ చేయరి, మంచి బండి ఇప్పిస్తా, నా జిమ్మదారి. ఇది చూడుర్రి, 96,500 తిరిగింది, ఢిల్లీ నుంచి బై రోడ్ వచ్చింది. i10 2012 model. బండి ఎంత మంచిగా, బండి సూపర్ ఉంది. నేనే కొన్నా ఢిల్లీలో. ఇంత పాత బండి అయినా మంచి బండి, ఖరాబ్ బండ్లు కొనం. మళ్ళీ 1500 కిలోమీటర్లు అక్కడ చాలా అయిందంటే ఇక్కడనే ఆగాలి బండి. అట్లాంటి బండ్లు తెస్తాం. చాలామంది ఆడ బండ్లు కొంటారు, కానీ ఆ బండి బై రోడ్ రాదు, కంటైనర్లో ఎత్తారు. వీడికి వచ్చినాక 200 400 తిరిగినాక ఖరాబ్ అవుతుంది ఆ బండి. వచ్చారు 10 రోజులు అవుతుంది కంటైనర్లో. ఖరాబ్ అయినాక మన వాళ్ళు దాన్ని పట్టుకొని గ్యారేజ్కి పోతే 10 రోజుల తర్వాత రిపేర్ చేసుకుంటే మనం అన్ని అడిగినా కూడా, సార్ బండి నిన్న కొన్నారా మొన్న కొన్నారా, మీరు కొని 10 రోజులు అవుతుంది, ఇప్పుడు రిపేర్ అయితే ఏం చేయను ఏం చేస్తా అంటారు. షోరూమ్ వాళ్ళే రెస్పాండ్ గారు, మేము యూజ్డ్ సెకండ్ హ్యాండ్ కార్ కానీ నేనేం రెస్పాండ్ అవుతా సార్. నేను ఇప్పటివరకు అట్లాంటి బండ్లు తేలేదు, కానీ చెప్తున్నా నేను చిన్న బండి అయినా మంచి బండి తీసుకొస్తా. ఇప్పుడు నిన్న 11 మోడల్ ఎటియోస్ తీసుకొచ్చిన, అది ఎంత మంచిగా ఉంది బండి. ఇప్పుడు ఈ రోజు రేపు వచ్చి కస్టమర్ తీసుకెళ్తాడు. అవి అట్లుంటాయి సార్ మా బండ్లు, తడకల బండ్లు తేము, మంచి బండ్లు తెస్తాం. మీరు ఖచ్చితంగా మీకు ఇప్పిస్తే కూడా మంచి బండి ఇప్పిస్తాం. ఖచ్చితంగా కొంటే టోకెన్ అమౌంట్ కొట్టుర్రి, సూపర్ బండి ఇప్పిస్తాం. బండి గురించి నా జిమ్మదారి, మీకు అల్లేం మీరు భయపడాల్సిన అవసరం లేదు. నాకు జగిత్యాల అరెకరంలా దగ్గర దగ్గర 40 నుంచి 50 కార్లు ఉంటాయి సార్. మేము ముగ్గురు అన్నదమ్ములం, ఇదే పని. ఇద్దరు తమ్ముళ్ళు వేరే పనులు చేస్తారు. మీరు ఒకవేళ మీకు ఢిల్లీ బండే జగిత్యాల వచ్చినాక కావాలంటే కూడా జగిత్యాల రండి. జగిత్యాలలో ఉన్నాయి ఢిల్లీ బండ్లు, ఒక 20 బండ్లు వెళ్తాయి. అలా మీకు ఏ బండి నచ్చితే ఆ బండి చూసుకోర్రి. జెన్యున్ ఉన్నది అనిపించకపోతే మీరు ఏ షోరూమ్, అది ఏ వెహికల్ అయితే ఆ షోరూమ్కి తీసుకెళ్ళండి, ఆ షోరూంలో చూపెట్టుకోర్రి. ఒకవేళ షోరూమ్ వాళ్ళు జెన్యున్ అంటేనేమో రేట్ మాట్లాడుర్రి, ఏ ఇది మంచిగా లేదు బండి, అంత ట్యాంపరింగ్ ఉంది, డెంటింగ్ పెయింటింగ్ ఉంది, ఇది యాక్సిడెంట్ బండి అంటే సపరేట్ కోర్రి. మీకు ఒకవేళ ఇక్కడ లోకల్ బండ్లు చూడాలని, ఇక్కడ మీరు నాకు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, కొంటే పైసలు ఇయ్యరు. నా బండి అయితే నాదనే చెప్తా, నాది కాకపోతే అది నాది కాదు సార్, అది నా బండి కాదు, కస్టమర్ బండి, దానికి మీరు కమిషన్ ఇవ్వాలని చెప్తాం. గంతే తప్ప కస్టమర్ బండి మా బండిని కూడా కస్టమర్ అని చెప్పి అమ్మం, మాకు ఆ 10,000 వద్దు. లోకల్ బండ్లు అంటే 10 లక్షల లోపు 10,000 తీసుకుంటాం, ఆ పైన అయితే ఎక్కువ తీసుకుంటాం.
మీరు Charithya Car Bazar అని గూగుల్లో కొట్టండి సార్. ఇది కరీంనగర్ జగిత్యాల రోడ్డు ఎంట్రన్స్. ఇది ఇక్కడ కెనాల్ వస్తుంది, పెద్ద కెనాల్ ఆరేస్తుంది చూడుర్రి. ఇగో ఇటు మలగాలి మనం. ఇప్పుడు నేను రైట్కు మలిగినా, మీరు అటు నుంచి వస్తే లెఫ్ట్కు మలగాలి. ఈ నుంచి కరెక్ట్ మన షెడ్డు 600, 700 మీటర్స్ ఉంటుంది సార్. ఆ గుట్ట కనబడుతుంది కదా, ఆ గుట్టకు క్వైట్ ఆపోజిట్లో ఉంటుంది. ఆ గుట్టకి ఎట్లయితే గుట్ట ఉందో దానికి ఎక్దమ్ ఆపోజిట్లో మన షెడ్ పైన పెద్ద కరెంటు తీగలు కూడా ఉంటాయి. చాలామంది లొకేషన్ గురించి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఈ మధ్యలో నేను 12 తారీఖు నాడు పోయి నిన్న రాత్రి వచ్చిన సార్. మళ్ళా 7వ తారీఖు తర్వాత పోతే మళ్ళీ ఒక వారమో 10 రోజులు ఉంటా. కానీ ప్రతిసారి పోయినప్పుడల్లా 15, 20 కార్లు అమ్మిన. ఈసారే మేము కొన్నే ఎక్కువ ఉన్నాయి కస్టమర్లకు ఇచ్చిన బండ్ల కంటే. ఇప్పుడు మన కస్టమర్కి ఇచ్చినామనుకో, మనకు 25,000 కమిషన్ వస్తుంది. అవతల డీలర్ కూడా 10,000, 20,000 ఇస్తాడు. ఇది సీక్రెట్ ఏం కాదు, ఓపెన్. ఏ బండి, ఏ డీలర్ బండి అమ్మినా వాడు ఇంత కమిషన్ ఇస్తాడు. ఆ పైసలు ఈ పైసలు కలిపి ఇట్లాంటి చిన్న కార్లు ఒక నేను రెండు మూడు కార్లు కొనుక్కుంటా. ఇవి రొటేషన్ సిస్టమ్ మాకు, ఇవి కూడా అమ్ముకుంటాం. అట్లా వచ్చిన పైసలతోటే మనది దందా మెల్లమెల్లగా భగవంతుని దయ వల్ల ఈడి దాకా వచ్చింది. ఇగో ఇక్కడ రైట్ సైడ్ చిన్న ఫ్లెక్సీ ఉంటుంది సార్, అది కనబడది, చక్కగా వెలిసిపోయింది. ఇది మన షెడ్డుకు పోయే దారి. ఇగో ఇది Charithya Car Bazar. ఇగో ఇది మన ప్రపంచం. ఇక చూసుకోరు సార్, దగ్గర దగ్గర ఒక, ఇగో నిన్న తెచ్చిన ఎటియోస్ అది నైట్. దగ్గర దగ్గర ఏం లేకున్నా ఒక 50 నుంచి 70 వరకు వెహికల్స్ ఉన్నాయి. నమస్తే. బాగేనా బాపు? ఎట్లా జరిగింది 15, 20 రోజులు? ఇగో ఈ బండి సార్, కస్టమర్ మనల్ని నమ్మి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే తెచ్చి ఈడ పెట్టిన. ఇలా చూడు, ఇక ఢిల్లీ బండ్లు ఎన్ని ఉన్నాయో. ఇగో ఇది 38,000 తిరిగింది, హర్యానా ఇన్నోవా క్రిస్టా. ఇగో ఇది హర్యానాది ఎర్టిగా, 50-60 థౌజండ్ తిరిగింది. ఇది ఢిల్లీదే. ఇవన్నీ బండ్లు ఉన్నాయి సార్, ఒక్కసారి విజిట్ చేయర్రి. మీకు ఇక్కడికి వస్తే మేమేదో అర్థమవుతుంది. ఫోన్లో అంటే ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు, అంత దొంగ నా కొడుకులే ఉంటారు, ఆన్లైన్లో మోసం చేస్తారు. ఈ బండి అయితే కస్టమర్ జర్మనీలోనే ఉన్నాడు, 17th వస్తుండు. జర్మనీ నుంచి మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు డబ్బులు. నేను బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన. ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు మనం బండి ఇడికెళ్ళి ఇప్పుడు ఎయిర్పోర్ట్ పంపిస్తే వాళ్ళు ఎయిర్పోర్ట్లో బండి తీసుకొని ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు. జర్మనీ నుంచి పంపిండు పైసలు. మనకి ఎక్కడెక్కడికెళ్ళో పంపుతారు సార్, తీసుకొచ్చి బండ్లు ఈడ పెడతాం, బండి చూడరు, మనల్ని నమ్మి వర్కులు జరుగుతాయి మనవి అంతే, అంతకు మించి వేరేం లేదు. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి జగిత్యాల విజిట్ చేయర్రి, చాలా బండ్లు ఉన్నాయి నా దగ్గర. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.